ఫ్రెండ్స్ ఇది ఏమంటారు, స్కూటర్ చిన్నది. ఇక మన అన్న అన్నది స్కూటర్. అన్న రెడీ అవుతాడు ఇంక మంచిగా ఇప్పుడు కొంచెం అయినా ఇక్కడ.
పని మీదకి వచ్చిన ఎట్లనా?
ఫ్రెండ్స్ ఇది ఛార్జింగ్ స్కూటర్ తీసుకొని తిరుగుతున్నాము అన్న నేను.
ఛార్జింగ్ స్కూటర్ friend.
షాప్లోకి వచ్చినాము. అన్న కొనుక్కున్నాడు రీస్.
మన ఖత్తర్ రియల్ పద్దెనిమిది వందల రియాలు, పద్దెనిమిది వందలు.
ఖతర్ రియాల్ ఎంత? ఎంత? పది వందల రియాల్ స్కూటర్. ఎక్కడికన్నా బయటికి బయటికి వెళ్ళాలంటే సింపుల్గా
Speed limit twenty five.
Speed limit twenty five అట.
ఒకసారి ఛార్జింగ్ ఫుల్ చేస్తే నలభై కిలోమీటర్లు
ఒక్కసారి ఛార్జ్ చేస్తే నలభై కిలోమీటర్ వస్తాడట. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా?
ఖత్తర్లో.
ఫ్రెండ్స్ ఇక దీనిపైన తిరుగు బింగింది. ఎట్లుంది ఫ్రెండ్స్ ఇది?
ఫ్రెండ్స్, అన్న దగ్గరికి చాలా రోజుల తర్వాత వచ్చిన అన్నకి ఎప్పుడు రాగానే అన్న దగ్గర ఏదో ఒక స్పెషల్ ఉంటుంది ఫుడ్. ఈ రోజు అయితే చికెన్ పచ్చడి, ఫిష్ పచ్చడి అండ్ మటన్ పచ్చడి తిన్నా. ఎప్పుడు వచ్చినా కానీ తినబెట్టే పంపిస్తాడు అన్న.